ఎవరైతే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదురు చూస్తున్న మూమెంట్ అయితే రానే వచ్చేసిందని అయితే చెప్పొచ్చు. ఎంతో కాలం నుంచి అయితే పుష్ప టూ కోసం అయితే ఈ మూవీ కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ మూవీ అయితే రాబోతుందని అయితే చెప్పొచ్చు. మూవీ రాకముందే సెలబ్రేషన్స్ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయితే స్టార్ట్ అయిపోయినట్లే ఇక్కడ మనకి ప్రస్తుతం అయితే హైదరాబాద్ సంధ్య థియేటర్ దగ్గర అయితే ఉన్నాము. మనం ఒక్కసారి ఆ కట్అవుట్స్ కానివ్వండి, అంటే మనకి ఇక్కడ ఉండే బ్యానర్స్ fans hungama చూసుకోవచ్చు. ఆ బ్యానర్స్ ఏదైతే ఉన్నాయో అదే విధంగా పోస్టర్స్ కానివ్వండి, పుష్ప టూకి సంబంధించిన ఏవైతే పోస్టర్స్ ఉన్నాయో సో వాళ్ళ ఫ్యాన్స్ ప్రేమతో అయితే ఇక్కడ పోస్టర్స్ కానివ్వండి, బ్యానర్స్ కానివ్వండి, అసలు గ్యాప్ లేకుండా అయితే ఇక్కడైతే కట్టేశారు. అదే విధంగా పోస్టర్స్ కూడా చాలా అతికించారు. సో కట్అవుట్ కూడా ఇంకా పెట్టబోతున్నారు రేపు ఎల్లుండి మూవీ రిలీజ్ కాబట్టి. సో కట్అవుట్ కూడా చాలా భారీ ఎత్తున అయితే కట్అవుట్ కూడా రాబోతుంది. అదే విధంగా డీజే కూడా పెట్టబోతున్నట్లయితే మనకి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇప్పుడు వచ్చే చాలా ఏవైతే పాన్ ఇండియా లెవెల్ మూవీస్ ఉన్నాయో సో ఏ ఆ మూవీస్ ప్రతి ఒక్కరికైతే సంధ్యా థియేటర్లో అయితే చాలా హంగామా చేసిన విషయం మనకు ప్రతి ఒక్కరికి తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు కూడా పుష్ప టూకి మళ్ళీ చాలా డీజేలు కానివ్వండి, లైట్ సెట్టింగ్స్ కానివ్వండి, సో ఇవన్నీ అయితే పెట్టనున్నారని అయితే చిన్న సమాచారం అయితే ఉంది. అదేవిధంగా భారీ ఎత్తులో అయితే కట్అవుట్ కూడా రాబోతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సో చాలా భారీ ఎత్తుల కట్అవుట్ కూడా మేము పెట్టబోతున్నాము. అండ్ పుష్ప టూ రోజు అయితే చాలా హంగామా ఉండబోతుంది, ఇంకా థియేటర్లన్నీ దద్దరిల్లిపోతాయి అని చెప్పేసి ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అదే విధంగా ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. సో నిన్న జరిగిన ఈవెంట్లో కూడా అసలు అంతు లేదంటూ వాళ్ళ ఆనందానికి హంతు లేదంటూ వాళ్ళ సంతోషం ఎంతగా చూ అక్కడ కూడా మనం చూసాము. ఆ ఈవెంట్లో హైదరాబాద్ యూసఫ్ కూడా గ్రౌండ్లో ఏ విధంగా అయితే ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేశారో ఆ ఈవెంట్ కూడా చూసాము. అదే విధంగా మనకి బీహార్ పట్నాలో చూసినట్లయితే కూడా అంటే నార్మల్గా అల్లు అర్జున్ గారికి పాన్ ఇండియాలో మనకి ఇండియా పరంగా ఎంత ఫ్యాన్స్ ఉన్నారో ఆల్రెడీ మనకి పుష్ప ఈవెంట్లలో అయితే చూస్తూనే ఉన్నాము. అదే విధంగా మనం చిన్న ట్రైలర్ చూసుకున్నా కానీ చాలా గ్రాండ్గా అయితే చాలా వ్యూస్ కూడా మనకి ఏవి బీభత్సంగా అయితే వ్యూస్ కూడా వస్తున్నాయి. అదేవిధంగా ఒక్కొక్క చిన్న చిన్న సాంగ్ కూడా రిలీజ్ చేస్తూనే ఉన్నారు. మొన్న కిసిక్ కిసిక్ సాంగ్ అని, అదేవిధంగా మొన్న ఆ పీలింగ్స్ సాంగ్ అని ఇలా ఒక్కొక్కటి రా వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మూవీ కూడా చాలా గ్రాండ్గా వరల్డ్ వైడ్గా అయితే రాబోతుంది. సో పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అంటూ ఇలాంటి డైలాగ్స్తో చాలా ఫ్యాన్స్ని అయితే అట్రాక్ట్ చేసుకుంటున్నాడు. అదేవిధంగా మనం ఇక్కడ చిన్న ఫ్యాన్స్ని కూడా చూడొచ్చు ఏ విధంగా అయితే ఉన్నారో. అదేవిధంగా అంటే వీళ్ళందరూ ఇప్పుడు బ్యానర్లు కట్టి అదేవిధంగా ఆ కట్అవుట్లు ఏవైతే ఉన్నాయో సో ఆ కట్అవుట్లకి ఇవన్నిటికీ అయితే రెడీ ఉన్నారైతే చెప్పొచ్చు. సో పుష్ప ఓవరాల్ గా పుష్ప టూ సెలబ్రేషన్స్ కోసమే వీళ్ళందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. చాలా మనీ ఎంత ఖర్చు అయినా సరే. అదేవిధంగా ఈరోజు ఆంధ్రలో కూడా మనం చూసుకున్నట్లయితే కనుక మొన్న తెలంగాణలో మనకి పుష్ప టూకి టికెట్లు పెంచుకోవడానికి అయితే పర్మిషన్ ఇచ్చింది. అదే అదే విధంగా ఇప్పుడు ఆంధ్రాలో కూడా టికెట్స్ పెంచుకోవడానికి అయితే పర్మిషన్ అయితే ఇచ్చింది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే కనుక రేపు డిసెంబర్ ఫోర్త్న నైట్ నైన్ థర్టీకే షోస్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇంకా ఫ్యాన్స్ కి అయితే ఇంకా చాలా హడావిడి అయితే ఉంటుంది. అదే విధంగా సెలబ్రేషన్స్ కి అయితే ఇంకా అంతు లేదంటూ ఇక్కడైతే సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ డీజే కూడా పెట్టబోతున్నారు అని అయితే ఒక చిన్న సమాచారం ఉంది. చాలా మంచి గ్రాండ్ లైటింగ్ తో అదే విధంగా గ్రాండ్ బాక్సులతో అయితే ఇక్కడ పెట్టి చాలా గ్రాండ్ గా అంటే సెలబ్రేట్ చేసుకుని ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ కూడా చెప్తూ ఉన్నారు. సో అదే విధంగా ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ కూడా ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, అంటే ఎంత ఎక్సైట్మెంట్ తో వెయిట్ చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. చలో, టికెట్ బుక్ చేసిరా అన్న? పుష్ప టూ మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
వందకు వంద, హండ్రెడ్కి హండ్రెడ్ అంతే, తగ్గేదే లేదు.
అంతే. సో మరి రేపు నైన్ థర్టీకి ఇక్కడ షో ఉందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలని కోరుకుంటున్నాము. అది కోర్టు కేసు కూడా ఉంది కదా ఆంధ్రాలో, అది కూడా క్లియర్ అయిపోతే
అదే. సో మరి టికెట్ రేట్స్ బాగా ఎక్కువ రేట్ ఉన్నాయని చెప్పేసి కూడా చాలా మంది వెనక ముందు అవుతూ ఉన్నారు. మరి ఏంటి పరిస్థితి?
ఎంతున్నా పర్వాలేదు, ఫ్యాన్స్ అనేటోడికి అదొక పండుగ అంతే, తగ్గేది లేదు.
అంతే. సో ట్రైలర్ చూసిరా అన్న?
నెంబర్ వన్
ఎలా అనిపించింది ట్రైలర్ చూసినప్పుడు?
మొత్తం ఆల్ ఇండియా రికార్డ్ బ్రేక్ చేయాలని కోరుకుంటున్నాం అంతే.
అంతేనా? అంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్ని కానీ బాహుబలిని కేజీఎఫ్ని అన్నింటినీ బ్రేక్ చేస్తుంది అంటారా పుష్ప?
చెయ్యాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి,
అంతే. సో పుష్ప వన్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఇప్పుడు పుష్ప వన్ ని మించి ఉంటుంది అనుకుంటున్నారా Pushpa two?
Hundred percent. Pushpa one ఏంటిది, పుష్ప త్రీ ఫోర్ కూడా పోవాలని కోరుకుంటున్నాం అంతే.
ఆల్రెడీ ఈ రోజు కూడా ఒకటి పుష్ప త్రీ ర్యాంప్ అని ర్యాంపేజ్ అని చెప్పేసి ఒకటి బయటకు వచ్చింది. సో ఎలా అనిపిస్తుంది మరి?
చూద్దాం, చూసిన తర్వాతే డిసైడ్ చేయాలి, చూడకుండా ఏం చెప్పలేం కదా.
ఫ్యాన్స్ కూడా చాలా మంది ఏమంటున్నారు అంటే రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు పక్క రికార్డు కొడుతుందని అంటున్నారు, దాటేస్తుంది అంటున్నారు. అది నిజమే అంటారా?
ఎందుకు అవ్వకూడదు, ఎందుకు అవ్వకూడదు, ఖచ్చితంగా అవ్వాలి. ఇండియా ఆల్ ఇండియా ఫ్యాన్స్ నుంచి ఇంత ఉన్నప్పుడు ఖచ్చితంగా అవుతుంది.
సో మరి రేపు రిలీజ్ అయితే థియేటర్లో ఎలా ఉండబోతుంది రెస్పాన్స్?
కేక సంక్రాంతి అడ్వాన్స్గా వచ్చినట్టే.
అంతేనా? సో మరి ఫ్యాన్స్ గా ఏం చెప్తారు ఈ మూవీ గురించి, ఏం చెప్తారు? అదే విధంగా ట్రైలర్ చూసారు కదా, ఎక్కువ మీకు ఏం నచ్చింది? ఆ ఎలివేషన్స్ కానీ ఆ బీజిఎం కానీ ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంటే అన్ని ఎలా మీకు ఎలా అనిపించింది?
అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటే వెనక ముందు అనేది కాదు, అంతా అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం నెంబర్ వనే.
అంతే.
దాని గురించి వేరే మాట్లాడే ఇదే లేదు.
బ్రో పుష్ప టూ ట్రైలర్ చూసిరా మరి, ఎట్లా అనిపించింది?
చూసాం, మామూలుగా లేదు కదా, చెప్పాల్సింది ఏముంది,
రేపు ఎలా ఉండబోతుంది మరి? రచ్చ రచ్చ నేను ఇంకా
రచ్చ రచ్చ మామూలుగా ఉండదు, తగ్గేదేలే.
టికెట్ బుక్ చేసిరా?
చేసాం నైన్ థర్టీ.
ఎట్లా అనిపిస్తుంది మరి? ఆ మూవీ కోసం చాలా వెయిట్ చేస్తున్నారా?
త్రీ ఇయర్స్ నుంచి చాలా వెయిట్ చేసాం, ఫైనల్ వస్తుంది ర్యాంపేజ్. ఇంకా
మరి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు భయ్యా, వాళ్ళకేం చెప్తారు?
ఆ ట్రోల్ చేస్తున్నారు, ఎప్పుడు ట్రోల్ చేస్తూనే ఉంటారు, ఆయన మనం పెట్టించుకోకూడదు, ముందుకెళ్ళిపోతూ ఉండాలి.
ఏం నచ్చింది మరి ట్రైలర్ లో? ఏం నచ్చింది? ఎందుకు ఇంత టికెట్ పెట్టడానికి కూడా ఎందుకు ఇంత రెడీ ఉన్నారు?
ఆ సుకుమార్ సుకుమార్ డైరెక్షన్ ఒక ఇదిలో ఉంటుంది, మైండ్ బ్లోయింగ్, మాస్టర్ మైండ్.
సుకుమార్
అసలు అసలు అల్లు అర్జున్ అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్ అంటే మామూలుగా ఉండదు, తగ్గేదిలే.
అంతే.
సో మీకు ఇందులో ఎక్కువ ఏ డైలాగ్ నచ్చింది?
పుష్ప అంటే నేషనల్ అనుకుంటావా, ఇంటర్నేషనల్ సూపర్.
అంతే.
బా నిజంగా ఇంటర్నేషనల్ కూడా వస్తున్నాడు కదా, రికార్డ్స్ కూడా ఇంటర్నేషనల్, ఆల్ టైమ్ రికార్డ్స్.
సో అదే
ప్రతిదీ సాంగ్ రిలీజ్ అయినా all time record, trailer record trailer release అయినా all time record, teaser record అయినా ఆల్ టైమ్ ఆల్ టైమ్ record, ఏ ప్రతిదీ ఆల్ టైమ్ రికార్డ్. ఎవరు వస్తారు చెప్పండి? అడ్డుగా ఎవ్వరు రాలేరు, ఎవరు ఆపలేరు. కొంతమంది ఆపుతా అన్నారు కానీ ఎవ్వరు ఆపలేరు.
పక్కా ఇప్పుడు త్రిబుల్ ఆర్ని కానీ మన బాహుబలిని అన్నింటినీ బ్రేక్ చేస్తున్నారా?
పక్కా ఆల్రెడీ సెవెంటీ క్రోర్ క్రాస్ వస్తుంది ప్రీ సేల్స్ తోనే. ఇంకా వన్ డే ఉంది, వన్ డే ఉండగానే వచ్చింది. ఇంకే ఉంది టూ ఫిఫ్టీ క్రోర్స్ ఈజీగా వస్తుంది, easy two fifty crore, three hundred crore ఇంకా ఎక్స్పెక్టేషన్స్. త్రీ హండ్రెడ్ క్రోర్ వస్తుంది అనుకున్నాం, రావచ్చు కూడా.
ఓవరాల్ ఎట్లయినా రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు రికార్డ్ చేస్తుంది అని అంటున్నారు. మరి ఏంటి మీ
బ్లాక్ బస్టర్ అయితే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ పక్కా. బాహుబలి కూడా రావచ్చు, ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు.
ఓవరాల్ మీరేం చెప్తారు ఈ పుష్ప టూ గురించి?
అస్సలు తగ్గదులే, ఒకటే మాట, అస్సలు తగ్గదులే అంతే.
అంతే బ్రో. మరి పుష్ప టూ రిలీజ్ కాబోతుంది, ఎట్లుండబోతుంది హడావిడి మీ హంగామా?
అన్నా రే ఫోర్త్ నైట్ నుంచే జాతర ఉంటుంది అన్న. మొత్తం మా జాతర ఏందో చూపిస్తాం, మా ఆర్మీ పవర్ ఏందో చూపిస్తాం. ఇప్పటి నుంచి మస్తు ట్రోల్స్ అయినాయి, ఇప్పుడైతే మేము ఆగేటట్టు లేము. ఫోర్త్ నైట్ రోజే చుక్కలు చూపిస్తాం, కానీ చూసుకోవాలి తగ్గేదిలే అంటాం. అల్లు అర్జున్ అన్న చూడాలని మస్తు ఉండే నిన్న, నిన్న పోయినా కలిసినా మంచిగా అయిపోయింది. ఇప్పుడు రేపు ఫోర్త్ నైట్ రోజు అయితే చుక్కలు చూపిస్తాం, ఖాళీ మా ఫ్యాన్స్ పవర్ ఏందో చూపిస్తాం, ఖాళీ ఆర్మీ పవర్ ఏందో చూపిస్తాం.
బ్రో మరి ఆ ట్రోల్ ఇప్పటికే చాలా ట్రోల్స్ అయినాయి అంటున్నారు కదా, మరి ట్రోలర్స్ కి ఏం చెప్తారు?
అన్న ట్రోలర్స్ ఎంత అయినా ఏమైనా చేసుకోరి, మా వానికి ఇంత ఫరక్ పడదు, మా వానికి ఇంత ఫరక్ కూడా పడదు. మా వాడు కాలు గొట్టితో సమానం ట్రోలర్స్. ఇప్పుడే చెప్తున్నా, మీ గురించి మస్తు ఆగి ఆగి మస్తు అయిపోయింది. మేము కానీ ఒకసారి ట్రోల్స్ చేసినాం అనుకో, మేము వేరే వాళ్ళ మీద ట్రోల్స్ చేయం. ఒకవేళ మేము ట్రోల్స్ చేసినాం అనుకో, వేరే వాళ్ళు అందరూ ఆగమైపోతారు. ఇప్పుడే చెప్తున్నాం, చూడండి కాలు ఎట్లుందో మాకు అడ్డౌట్లు. మా ఆర్మీ పవర్ ఎప్పుడు తెలుస్తుంది అంటే రేపు ఫోర్త్ నైట్ రోజే మీకు తెలిసిపోతుంది మా ఆర్మీ పవర్, గుర్తుపెట్టుకోండి. జై అల్లు అర్జున్. జై జై బన్నీ
సో మరి ఈ టికెట్ రేట్స్ ఇంత పెంచిర్రు అంటున్నారు కదా, మరి ఎలా మీరు ఓకేనా ఇంత పెట్టడానికైనా?
అన్న.
కొంచెం ఇబ్బంది ఉంది అన్న.
కొంచెం కొంచెం ఇబ్బంది ఉంది కానీ మాకు మా బాస్ గురించి ఎన్నైనా పెట్టేస్తాం మేము పైసలు, మాకు ఇబ్బంది లేదు. వేరే వాళ్ళకి ఇబ్బంది ఉంటుందేమో కానీ టూ హండ్రెడ్ కోర్స్ పక్కా కొడుతుంది పుష్ప టూ, రాసి పెట్టుకోండి, తగ్గేదే లే అసలు.
అదే విధంగా మొత్తం మొదలే రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు రికార్డులు బ్రేక్ చేస్తుంది త్రిబుల్ ఆర్ నైనా ఈ బాహుబలిని అన్నింటినీ మించిపోతుంది అంటున్నారు.
అన్న త్రిబుల్ ఆర్ గిబుల్ ఆర్ నిన్న రాజమౌళి కూడా వచ్చిండు ఆడికి, ఇప్పుడే చెప్తున్నా. నెక్స్ట్ టూ హండ్రెడ్ కోర్స్ కొడుతుండు, టూ హండ్రెడ్ కోర్స్ కొడుతుండు మా బాస్ కొడుతుండు టూ హండ్రెడ్ కోర్స్.
రాజమౌళి మెచ్చుకున్నా.
డ్రామాలా ఇటు రాను,
First day three hundred crores two hundred crores కొడుతున్నారు.
Three hundred crores కొట్టేస్తాయి.
First day two fifty two fifty three hundred అయితే కంపల్సరీ అన్న. పక్కా పెద్ద టార్గెట్ అయితే హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడే చెప్తున్నాం, ఇంకోసారి ట్రోలర్స్ కి ఇంకోసారి ట్రోల్స్ చేసిరనుకో.
ఇంకోసారి రికార్డ్ అంటే పుష్ప గుర్తుకు రావాలి.
ఫస్ట్
సో ట్రైలర్ చూసిరు కదా బ్రో, ట్రైలర్లో ఎక్కువ ఏం నచ్చింది మీకు?
ట్రైలర్ ఎక్కువ ఎక్కువ నచ్చింది అంటే మన కిస్సింగ్ కిస్ పాట అయితే నచ్చింది.
జాతర ఎపిసోడ్.
జాతర ఇంకా జాతర అవుతుంది మాది ఫోర్త్ నైట్ రోజు ఇక్కడ మొత్తం జాతర ఉంటది. ఇదే అన్న.
సో ఎట్లుండబోతుంది?
ట్రోలర్స్ అయితే ఇప్పుడే చెప్తున్నా, వేరే ట్రోల్స్ చేసుకోండి వేరే వేరే మీద. మా ఆర్మీ మీద చేసిరనుకో, మా ఆర్మీ పవర్ ఇంకా చూడలే మీరు, చూసిరనుకో తగ్గేదేలే, అర్థమవుతుందా?
సో మీరు ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే ఇప్పుడు రానే.
మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా నేను, మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా, కానీ మూడు రోజులు ఆగబుద్ధి అయితే లేదు నాకు. మూడు సంవత్సరాల నుంచి రాత్రి పూట నిద్ర వస్తలేదు అన్న, ఎప్పుడెప్పుడు మొత్తం నేనే ఉంటున్నా నేను. మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా, తగ్గేదే లేదు అసలు.
మరి రేపు థియేటర్
బాహుబలి రికార్డు కొడుతుందన్న అంతే.
రేపు థియేటర్లో ఎట్లుండబోతుంది రెస్పాన్స్? థియేటర్లో ఎట్లుండబోతుంది?
అనా
థియేటర్లో రెస్పాన్స్ ఎట్లా ఉండబోతుంది?
థియేటర్లో రేపు చూస్తే ఫోర్త్ నైట్ నుంచే మొత్తం రచ్చ రచ్చ అయిపోతుంది. మొత్తం మనం బీఆర్ లోనే చూసుకున్నాం, ఆడనే ఇచ్చేసిరు మన వాళ్ళు. ఆర్మీ ఆర్మీ ఆర్పి ఏడున్నారు అరే నువ్వు ఆర్పి ఆర్పి వస్తా వస్తా అన్నాడు. ఏమైంది ఆర్పి ఆడు ఇప్పుడు రమ్మని ఆర్పి అని ఎట్లుంది ఆడు ఇప్పుడు సంబంధం లేదు, ఇన్స్టాలో ఏం లేదు, అంది ఏం లేదు, మొత్తం సైలెంట్ అయిపోయింది. మొత్తం ఆర్పి లేదు గిర్పి లేదు. బాస్ ఎట్లుంటాడు, ఆర్మీ పవర్ చూపించిండు ఆర్పి అని. ఇప్పుడు ఆడైతే ఏం సపోర్ట్ చేస్తలేడు ఇన్స్టాలలో, ఇప్పుడు ఏం ఉండదా అంది. మా తర్వాత ఇప్పుడు టూ హండ్రెడ్ క్రోర్స్ కొట్టిన తర్వాతనే మాట్లాడతాం మా ఆర్మీ గురించి అంతే.
సో ఎలా రాబోతుంది మరి కట్అవుట్ ఎలా రాబోతుంది?
కట్అవుట్ గన్ కట్అవుట్ వస్తుందన్న, మనది పెద్ద కట్అవుట్ వస్తుంది, పక్కనే సుకుమార్ కట్అవుట్ వస్తుంది. మన అయితే రేపు ఫోర్త్ నైట్ నుంచి మొత్తం రచ్చ రచ్చ ఉంటుంది. విఘ్నేష్
బ్రో ఎట్లుంది బ్రో మరి ఇప్పుడు ఆల్రెడీ మీ వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే రానే వచ్చేసింది, రేపు ఎలా ఉండబోతుంది రచ్చ రచ్చ?
రేపు నైట్ నుంచి అయితే అందరూ వచ్చేసేయాలన్నా. రేపటి నుంచి వేరే లెవెల్ ఉంటుంది. రేపు ఎల్లుండి వేరే లెవెల్. నేనైతే పక్కా అంటున్నా, ఒక మూడు వందల కోట్లు ఫస్ట్ డే కలెక్షన్స్ పక్కా, పదిహేను వందల మొత్తం రెండు వేల కోట్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల కోట్లు.
ఆర్పి ఆర్పి గురించి చెప్పు, ట్రోలర్స్
మరి ఎట్లా మరి ట్రోలర్స్ కి ఏం చెప్తారు మరి? అలా నోరు నోరులో మూపిస్తురా ఈ మూవీతోని?
అన్న ఒక్క మాట అన్న, ఇగో ఆతుగాడు పూతుగాడు కూడా మాట్లాడతాడు.
గట్టిగా చెప్పు.
ఆ ఆత మొలిచినాడు అందరు అల్లు అర్జున్ గురించి మాట్లాడతారు, ఆత మొలవనాడు కూడా అల్లు అర్జున్ గురించే మాట్లాడతాడు. ఒక్కసారి అన్న ఇంత నేషనల్ అవార్డు ఎవ్వరికి రాలి ఇంతవరకు.
మన ఇండస్ట్రీలో ఎవ్వరికి రాలే, మా వానికి వచ్చింది.
Twenty nine twenty nine twenty nine years నుంచి ఎవరికి ఆస్కార్ నేషనల్ అవార్డు అనేది రాలేదు. ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది. అలా హీరో నేషనల్ అవార్డు తెచ్చుకోమని ఒకటి, తర్వాత మాట్లాడదాం.
తర్వాత మా మీద ట్రోల్స్ చేయమను.
ఆ తర్వాత అల్లు అర్జున్ మీద ట్రోల్ చేసుకోమని అన్న, నేషనల్ అవార్డు ఒకటి తెచ్చుకోమను. ఇయర్లా
నేను ఆర్పి గురించి, నేను అయితే ట్రోలర్స్ గురించి ఒకటి చెప్తున్నా. ఆర్పి నీకు ఒకటే చెప్తున్నా, నీకు దమ్ముంటే ఆర్టీసీ రోడ్ కాడికి రా, నువ్వు రేపు రా, ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడికి రా రేపు. నేను చెప్తున్నా, నువ్వు వచ్చినావు అనుకో తొడగొట్టి చెప్తున్నా, ఆర్పి నీకు మంచిగా ఉండదు. అరే నువ్వు ట్రోల్ చేయకు ఇంకోసారి.
థియేటర్లో ఎలా ఉండబోతుంది బ్రో రెస్పాన్స్?
థియేటర్లో అయితే థియేటర్లో మొత్తం ఫుల్ అయిపోతున్నాయి అన్న, హౌస్ఫుల్ అయిపోతున్నాయి.
అన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే వచ్చేసారా? ఆ మెగా ఫ్యామిలీ అంటేనే దూరం ఉండదు.
జాతర జాతర ఏదో చూపిస్తుంది జాతర
ఒక్కసారి మీ అల్లు అర్జున్ గారి గురించి
అవన్నీ పెట్టారు ఎందుకు బాయ్ నువ్వు మెగా ఫ్యామిలీ ఎందుకు?
అన్న. జై బన్నీ అంతే, ఏది లేదు, తగ్గేదే లే, జై బన్నీ. ఇప్పుడు సైలెంట్ ఉంటాం. సినిమా రిలీజ్ అయినాక రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు కొట్టినాక ఇది ఆర్టీసీ క్రాస్ వల్ల నువ్వేరా నేనే ఉంటా మాట్లాడదాం.
ఫోర్త్ నైట్ నుంచి మా జాతర చూస్తారన్నా మీరు. జై బంది, జై బంది, జై బంది.
జై.
జై జై బన్నీ.